నమస్కారం, ఎన్ఎం సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం.
సమాజంలోని మహిళల విద్య పట్ల వ్యతిరేకత ఉన్న కాలంలో తొలి భారతీయ మహిళా ఉపాధ్యాయురాలిగా ఎదిగినటువంటి ధీరవనిత శ్రీమతి సావిత్రిబాయి పూలే గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కుల మత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించినటువంటి ప్రేమ స్వరూపిణి ఆమె. ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని చెప్పినటువంటి క్రాంతదర్శి ఆమె. మహిళల హక్కులతో పాటు నూతన సామాజిక వ్యవస్థ కోసం తన ప్రాణాన్ని సైతం పణంగా పెట్టినటువంటి మరి ధీరవనిత, సమిష్టి పోరాటం సరిపిన వీరవనిత శ్రీమతి సావిత్రిబాయి పూలే అని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆధునిక యుగంలో చదువు ఒకటే ఆయుధమని విశ్వసించినటువంటి ఏకైక వ్యక్తి సావిత్రిబాయి పూలే గారు.
జ్యోతిరావు పూలే గారు ఉన్నారు, కొద్దిగా మోటివేట్ చేసి ఒక ఎడ్యుకేషన్ పర్పస్లో వెళ్ళాలని చెప్పి అప్పుడు వాళ్ళే స్వయంగా చదువు నేర్చుకొని, లిటరసీ నేర్చుకొని ఇండియాకి ఫస్ట్ ఫీమేల్ టీచర్ అని మనం ఇప్పుడు గుర్తిస్తాం వారిని. So almost two hundred years తర్వాత మన స్టేట్ గవర్నమెంట్ ఈ గుర్తింపు ఇవ్వడం చాలా చాలా it's very important. So ఎలాగైతే మనం ఇంట్లో చెప్తామో, ఒక మహిళ, ఒక పురుషుడు చదువు నేర్చుకుంటే ఫ్యామిలీలో ఇంకా ఎవరికి వస్తుందో రాదో తెలియదు, కానీ ఒక మహిళ కనుక, ఒక అమ్మ కానీ నేర్చుకుంటే ఖచ్చితంగా వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యూచర్ జనరేషన్స్ కూడా మంచిగా చదువుకుంటారు. సో ఇలాగే సావిత్రిబాయి ఫూలే గారు చదువుకున్న తర్వాత ఆ విద్య అనేది అక్కడితోటి ఆపలేదు. వారి జీవన కాలంలో దాదాపు పద్దెనిమిది స్కూల్స్ అని వాళ్ళు ఏర్పాటు చేశారు. వాళ్ళు ఎంతో కష్టపడి, అండ్ ఓన్లీ విద్య చెప్పడమే కాదు, మన సొసైటీలో ఉన్న ఏవైతే ఈవిల్స్ ఉండేనో, మూఢనమ్మకాలు ఉండేనో, సో దళిత్ దళిత్స్ మీద చేసే అప్రెషన్ అగేన్స్ట్ ఫీమేల్ ఎడ్యుకేషన్ మీద, ఆర్ఫన్స్ మీద, చిల్డ్రన్, మరొకసారి ఇంత మంచి కార్యక్రమాన్ని డిఓ గారు ఆన్ షార్ట్ నోటీస్ ఏర్పాటు చేశారు. వారి వారి టీంకి కూడా చాలా చాలా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చేసిన మీ అందరికీ ప్రత్యేకంగా కంగ్రాలేట్ చేస్తూ, అందరికి ధన్యవాదాలు చేస్తూ, అందరికీ అభినందన తెలియజేసుకుంటున్నా. ఇప్పటిదాకా సావిత్రిబాయి పూలే గారి గురించి చాలా మంది పెద్దలు చెప్పున్నారు. ఆమెకు మహారాష్ట్ర మహారాష్ట్ర జిల్లాలో, మహారాష్ట్ర రాష్ట్రంలో సతారా జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో ఒక చిన్న ఊర్లో ఆమె పుట్టింది. దాని తర్వాత ఇప్పటిదాకా మన కలెక్టర్ గారు చెప్పినట్లు తొమ్మిది తొమ్మిది సంవత్సరాలకే ఆమె తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్నప్పుడు అంబేద్కర్ గారి గురువైన జ్యోతిరావు పూలే గారికి పన్నెండు ఏళ్ళు ఉన్నప్పుడే ఆయనకు ఆమెకు పెళ్ళయింది ఆ కాలంలో. సో ఆ పెళ్ళైనప్పుడు ఆమె చదువు రాదు.
అక్కడ నాలుగు ఐదు సంవత్సరాల్లోనే చదువు నేర్చుకొని ఎయిటీన్ ఇయర్స్లోనే ఆమె టీచర్ ఉద్యోగం చేసి నాలుగు నాలుగు సంవత్సరాల్లో దాదాపు ఇరవై స్కూల్ పెట్టింది ఆమె మహారాష్ట్ర రాష్ట్రంలో. సో ఆ ఓన్లీ చెప్పుకున్నారు. సో ఆ ఒక అమ్మ అమ్మ పాత్ర మీరే పోషిస్తారు, దాని తర్వాత టీచర్ పాత్ర మీరే పోషిస్తారు. పిల్లల్ని ఇంట్లో సొంతం పిల్లల్ని ఎట్లా మీరు అంటే సెటిల్ చేయాలని తల్లిదండ్రులు కోరుకుంటారో అట్లనే స్కూల్కి వచ్చినాక పిల్లలకి చదువు చెప్పిన తర్వాత మీరు వాళ్ళ నుంచి ఆశించేది ఓన్లీ వాళ్ళ ప్రయోజకులు కావాలని. సో అట్లాంటి సమాజంలో అందరికంటే ఎక్కువ మీకే ఎక్కువ బాధ్యత ఉంటుంది, మీకే ఎక్కువ ఆ సమాజాన్ని మంచి చేయడానికి మీకే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అట్లాంటి గౌరవమైన వృత్తిలో ఉన్న మీ టీచర్లందరినీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు ముప్పై ఒక్క వేల మందికి ప్రమోషన్లు ఇచ్చి ఎక్కడ ఎక్కడ ఏ ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ సీఎం కానీ కలెక్టర్ కానీ ఎవ్వరు రికమెండేషన్స్ తావు లేకుండా జెన్యున్ గా యాజ్ పర్ నామ్స్ ప్రకారం మీ అందరికి ముప్పై ఒక్క వేల మందికి ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు ఇచ్చిన ఘనత కూడా మా ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని.
మహిళా మనులదని ఆ ఆ రకం కూడా మీరు ప్రవర్తించడం. తర్వాత ఈ రోజు ఈ వేదిక మీద పదిహేను మంది మహిళా టీచర్లు ఉపాధ్యాయులు సన్మానం పొందడం అనేది మీ గొప్ప విషయం కాదు. సన్మానం చేసుకోవడం అనేది మాకు గొప్ప విషయం, సన్మానం చేయడం అనేది మాకు గొప్ప విషయం. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ ఇన్ని సంవత్సరాల తర్వాత గుర్తించడం అనేది గవర్నమెంట్ చేసిన గొప్ప పని, దాన్ని అప్రిషియేట్ చేయాలా. At the same time government మిమ్మల్ని ఏ రకంగా అయితే గుర్తిస్తుందో గవర్నమెంట్కు మీరు కృతజ్ఞులై ఉండి మన సమాజాన్ని ఒక మంచి సమాజంగా తీర్చిదిద్దే బాధ్యత మీ మీద ఉంది. ఎప్పటికి కూడా మర్చిపోకండి దయచేసి. మీ మీరు ఎట్టి పరిస్థితులలో కూడా ఒక చుక్కానిలాగా ఒక మన దాన్ని ఏమంటారు లైట్ ఉంటుంది కదా సముద్రానికి నావలకు దిశ చూపెట్టే లైట్ లాగా మీరందరూ ఆ దిక్సూచి లాగా మీరుండి ఈ సమాజాన్ని ఒక అద్భుతమైన తీరుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అది ఎన్నటికీ మర్చిపోకండి. మమ్మల్ని కూడా నాకు చిన్నప్పుడు మట్టల మీద కొట్టిన మాకు విద్యా బుద్ధులు బుద్ధులు ఫస్ట్, విద్య తర్వాత. బుద్ధి లేని సంస్కారహీనుడైన సమాజానికి పనికిరాడు. అటువంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎంకరేజ్ చేయకండి. సంస్కారం నేర్పి తర్వాత విద్య నేర్పి సమాజంలోకి పంపండి. మీ వల్ల ఎవరన్నా ఒకరు, ఇద్దరు, ముగ్గురు ఇటువంటి ఏదైనా రంగంలో ప్రసిద్ధులై వనపర్తికి ఇక్కడ ప్రజలకు పేరు తేవాలి, సేవ చేయాలని ఆశిస్తూ మేము నాకు ఈ అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.